జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం రాజేశ్వరరావుపేటలో ప్రమాదవశాత్తు గడ్డం పెద్దోళ్ల చిన్న నర్సయ్య ఇల్లు దగ్ధమైంది. ఇంట్లోని అందరూ పొలం పనులకు వెళ్లిన సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ అగ్ని ప్రమాదంలో గత వారం రోజుల క్రితం వడ్లు అమ్మగా వచ్చిన 4,50,000 రూపాయల నగదుతో పాటు 10 నుంచి 15 తులాల బంగారం, కట్టుకునే బట్టలు, వంట సామగ్రి కాలి బూడిదైంది. అయితే అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టము జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. బాధితులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కాడికైనా సార్ నేను పొద్దుగల్లా అంతా అది కరెంటు వైర్తోని వైర్లకు వైర్లు టచ్ అయ్యి అంటినట్లయినాయి. మేము ఓలం లేము ఇంటికాడ సార్. ఇట్లా అడ్ల పైసలు మొన్న 4,20,000 రూపాయలు వచ్చిన ఉండే ఇంట్లో పెట్టుకున్నా. అయితే సండే అని చెప్పి ఇలా పొలకాడికి వెళ్ళిపోయినాము సార్. యాతెత్తున్నాము పొలము, మేము ఓలం లేము ఇంట్లో సార్. గోల్డ్ 10 తులాలు 15 తులాల దాకా ఉండే సార్. అది కూడా అమ్మది, నా బిడ్డలది, అమ్మది అంతా మా ఇంట్లోనే ఉండే, భార్య అది గిట్లా సార్. అదంతా మొత్తం ఏం లేకుండా కాలిపోయింది సార్. ప్రభుత్వం ఎట్లనే చేసి కొంచెం ఆదుకోండి సార్, ఎట్లనే చేసి సార్. ఇల్లు లేదు కట్టుకుందామంటే బట్టలు లేదు సార్, తినడానికి ఆహారం విహారం ఏది లేదు సార్. మొత్తం కాలిపోయింది సార్. మొత్తం రోడ్డు మీద పడిపోయినాము. మీది బట్టలు తప్ప ఏమి లేవు సార్ మాకు. టీవీ, కంప్యూటర్ అవి ఇవి ఉండే సార్. మొత్తం వస్తువులన్నీ కాలిపోయినాయి, ఏం లేకుండా కాలిపోయినాయి సార్. గవర్నమెంట్ చర్య తీసుకొని ఎట్లనే దయచేసి కొంత ఉండేందుకు ఏమన్నా సాయం చేయగలగరా సార్.